ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు మా యొక్క ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము వెహికల్ చెకింగ్ నిర్వహిస్తుండగా మల్లాదిరి సెంటర్లో ఒక ఉత్తరప్రదేశ్ చెందిన లారీ ఒకటి గంజాయి లోడుతో మాకు పట్టుబడటం జరిగిందండి. నూట ఇరవై నూట ఎనభై రెండు కేజీల గంజాయి, దాంతో ఇద్దరు వ్యక్తులు మనకి దొరకడం జరిగింది. వాళ్ళంతా కూడా ఉత్తరప్రదేశ్ చెందిన వాళ్ళే. వాళ్ళు వైజాగ్ నుంచి వస్తూ రాజమండ్రిలో ప్రాంతంలో అది లోడ్ చేసుకుని అక్కడ ఇక్కడి నుంచి హర్యానా వైపు వెళ్తున్నారు. హర్యానాలో అది అన్లోడ్ చేయడం కోసం అది ఆ గంజాయిని వారు దాన్ని ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్పేసి ఒక ఉద్దేశంతో వాళ్ళు ఆ గంజాయి వాళ్ళ దగ్గర తీసుకుని అది వేరే చోటకి తీసుకెళ్ళడం జరుగుతుంది. సో వెహికల్ చెకింగ్లో భాగంగా మాకు జరగడం, మేము మాకు పట్టుబట్టడం, ఎంఆర్ఓ గారు తర్వాత రెవెన్యూ సిబ్బంది వారి సమక్షంలో అది పంచనామా చేసి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని ఇప్పుడు రేపు రిమాండ్ పంపిస్తా ఉన్నాం. అందులో ప్రధాన నిందితులు ప్రధాన ముద్దాయి కూడా దొరకాల్సి ఉంది. అతని గురించి కూడా మాకు బృందాలు గాలిస్తున్నాయి. త్వరలోనే పట్టుకుని అతను కూడా అరెస్ట్ చేస్తాం.
జాగ్రత్త సీన్ గారు, జాగ్రత్త చెక్ చేయండి. సార్ సార్ సార్, ఇటు నుంచి ఎవరు వెళ్ళిపోతున్నారు?
చెక్ చేయాలా? లారీ చెక్ చేయాలా? వెనకరా పర్మిషన్.
ఏంటి ఏంటి?
నా ఫోటో.
Audio Jungle.